యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. పరలోక రాజ్యం అంటే విశాలమైన ద్వారం కాదు, అది చాలా ఇరుకు ద్వారం. పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే అంటే ఇరుకు ద్వారంతో దేవుడు దాన్ని పోల్చినారు. మరి ఇరుకు ద్వారంతో ఎందుకు పోల్చినారంటే, శత్రువును ప్రేమించాలి, తర్వాత ఒక చెంప కొడితే ఇంకో చెంప తిప్పాలి, ఉమ్ము వేస్తే ఉమ్ము వేయించుకోవాలి, మరి బూతులు తిడితే ఆ బూతులు పడాలి. ఇవన్నీ కూడా మరి ఈ యొక్క క్రైస్తవ జీవితంలో ఉంటాయి. మరి అన్నీ మరి దేవుడు ఇక్కడ మనకి ఎటువంటి మాదిరి చూపించారో అటువంటి మాదిరి ఉన్నప్పుడే మనం పరలోక రాజ్యానికి వెళ్తాం. మరి యేసుప్రభు మనకి లోకంలోకి వచ్చినప్పుడు మన గురించి ఆయన దెబ్బలు తిన్నారు, మరి మరి తిట్టులు తిన్నారు, మరి ఉమ్ము వేయించుకున్నారు, తర్వాత మరి ఆయన్ని ఎంతగానో హింస పెట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, తర్వాత చేతుల్లో మరి మేకులు కొట్టి సిలువ వేశారు, రక్తమంతా కూడా మన కొరకు కార్చినారు. అంత కష్టపడినారు. కాబట్టి అంత కష్టం ఇప్పుడు మనకు దేవుడు ఇవ్వటం లేదు. కానీ మరి మన మనసులో ఇది నేను చేయాలనుకుంటే మీరు చేయగలుగుతారు. అప్పుడు ఇరుకుగా అనిపించదు, సులువుగా అనిపిస్తుంది. మరి ఎవరికి ఇరుకుగా ఉంటుంది? పూర్తిగా లోబడిపోతుంది దేవునికి. శత్రువును ప్రేమించమన్నప్పుడు ప్రేమించాలి, తప్పదు. ఇక నేను శత్రువును ప్రేమించను, నా ముఖం తిప్పుకుంటాను అంటే కాదు, శత్రువును ప్రేమించాలి. మరి ఒకటి చెంప కొడితే ఇంకో చెంప తిప్పమంటే అలాగా మరి ఇంకో చెంప తిప్పాలి, ఉమ్ము వేస్తే ఉమ్ము వేయించుకోవాలి. ఈ విధంగా ఎన్నో పరీక్షలతో కూడినటువంటిది క్రైస్తవ జీవితం. ఇవన్నీ దేవుడు చెప్పి నేను చేసినప్పుడే, ఆయన చిత్తం నెరవేర్చినప్పుడే పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు. అయితే అందరికీ ఇలాగ ఉమ్ము వేయించుకోవడం, లెంపలు కొట్టడం అవి ఉండవు. కొన్నిసార్లు అవి సంభవిస్తుంటాయి. ఎందుకు సంభవిస్తాయి? కొన్నిసార్లు మనం వెళ్ళు వెళ్ళే మార్గంలో మరి ఏమాత్రం అవివేకంగా ఉన్నా కూడా అటువంటి ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ముందుగా దేవుడు మన మైండ్స్ని ప్రిపేర్ చేయడానికి ఇవన్నీ కూడా చెప్పినారు. ప్రతి ఒక్కళ్ళు లెంపలు తినరు, ప్రతి ఒక్కరు ఉమ్మేయించుకోరు, ప్రతి ఒక్కరు హింస పొందరు. మరి ఇంతమంది ఎంతోమంది దేవుని నమ్ముకున్నారు, పరలోక రాజ్యం చేరుకున్నారు, అందరూ కూడా అటువంటి హింస ఎప్పుడూ పొందలేదు. దేవుడు మన మైండ్ని ప్రిపేర్ చేయడానికి అటువంటి కూడా భరించుకోవాలి, ఒకవేళ అటువంటి పరిస్థితులు వస్తే అని ఆయన ముందుగానే మనకి సెలవిచ్చినారు. కాబట్టి మనం ఏం చేయాలి? మన మైండ్ ఆ విధంగా సిద్ధం చేసుకోవాలి. క్షమాబుద్ధితో, క్షమా మనస్సు మనం ఉంటే మనం పరలోక రాజ్యానికి సులువుగా వెళ్తాం. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరు పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటేనే పరలోక రాజ్యం వెళ్తాం. పరిశుద్ధంగా పవిత్రంగా ఉండండి, దేవుని కొరకు జీవించండి, మరి అనేకులు సాక్షిగా నిలబడండి, మీరు మీరు ఒక పత్రికగా ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీస్స్తాడు. మరి పరలోక రాజ్యాన్ని మీకు దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుడు మీ దేవుడు ఈ మాటలు మీకు అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.